Hi. ఏంటండి మ్యాచ్ గెలిచామంట? ధోని ఎప్పట్లాగే లాస్ట్ బాల్ 6 కొట్టేట. పిల్లలు రెచ్చిపోయి గంతులేసి హ్యాపీగా చెవులు చిల్లులు పడేట అరుచుంటారే.
పిల్లల్ని మీరు చూసుండాలి. ఏమండి, ఎక్కడికి వెళ్ళిపోయారు?
నేను అమ్మ ఫోన్ చేసి కస్టమర్ వచ్చారని చెప్తే షాప్ వరకు వెళ్ళొచ్చాను.
కస్టమర్ రాజీవ్ గాంధీ స్టేడియంలో ఉన్నారా?
రాజీవ్ గాంధీ స్టేడియం ఏమంటున్నారు
నేను మిమ్మల్ని చూశాను, టీవీలో కనిపించారు.
He is unbelievable in so many ways. He has taken India to victory.
మీరు ఇంటికి వెళ్తానన్నారు కదా, స్టేడియంలో మీకేం పనుంది?
మీరు? వేరే ఎవరిని చూసి నన్ను అనుకుంటున్నారు.
మేనేజ్ చేయకండి. ఇదే షర్ట్, ఇదే ప్యాంట్, అబద్ధాలొద్దు, సమాధానం చెప్పండి.
ఖచ్చితంగా మీరు నన్ను టీవీలో చూసారా?
అవును.
అయిపోయింది. ఏది జరగకూడదు అని అనుకున్నానో అదే జరిగింది.
ఏంటి వాగుతున్నారు?
నిజం చెప్పాలంటే మీలా అందంగా ప్రిటీగా ఉండే ఈ ఏజ్ గ్రూప్ లో ఉన్న వాళ్ళకి వచ్చే పాపులర్ డిసీజ్ అండి అది. It's called imagino romanceophilia.
Imagine ఏంటి?
ఇప్పుడు మీరు ఎవరినైనా లవ్ చేస్తున్నారనుకోండి, అలాంటి ఇలాంటి లవ్ కాదు, చాలా స్ట్రాంగ్ గా, డీప్ గా, సిన్సియర్ గా లవ్ చేస్తున్నారనుకోండి, ఎవరిని చూసినా మీకు వాళ్ళని చూసినట్టే అనిపిస్తుంది. It's called imagino romanceophilia.
ఏమంటున్నారు మీరు? నాకు మీ మీద లవ్, అది స్ట్రాంగ్ లవ్.
ఏంటండి నేను కోపడాల్సింది పోయి మీరు కోపడుతున్నారు? ఇప్పుడే మీరు నన్ను టీవీలో చూసానని చెప్పారు, తర్వాత హోర్డింగ్ లో చూసాను, అక్కడ చూసాను అంటారు. కొంచెం ఊరుకుంటే ఈ బొట్టు పూలు నేనే పెట్టానని చెప్పేలా ఉన్నారే. Not fair అండి.
ఇదేం బాలేదండి, మీరు ఓవర్ గా మాట్లాడుతున్నారు.
యా
నేనెలా మిమ్మల్ని లవ్ చేస్తాను చెప్పండి? మిమ్మల్ని పొద్దున 10 నిమిషాలు చూసాను, ఇప్పుడు ఒక 1 అవర్. ఇంతలో లవ్ ఎలా వస్తుంది?
యా ఎగ్జాక్ట్లీ. ఇవన్నీ నేను చెప్పాల్సిన డైలాగులండి. ఎక్కడ చూసినా నన్ను చూసినట్టు మీకు మాత్రమే కనిపిస్తుంది. It's called the imagine romancophilia. అది మీకు వచ్చేసిందండి. నేను ప్రూవ్ చేస్తాను. మీరు నమ్మలేదు కదా, నేను ప్రూవ్ చేస్తా. అక్కడ కేటరింగ్ మనిషి కనిపిస్తున్నాడా? కనిపిస్తున్నాడా? చూడండి, ఆయన చూస్తే నన్ను చూసినట్టుగానే అనిపిస్తుంది. Please look at the dragon. ఏంటి చూసారా? నాలా కనిపించిందా? అయ్యయ్యో, ముదిరిపోయిందండి, స్ప్రెడ్ అయింది. మీరేం దిగులు పడకండి, నేను మీతోనే ఉంటాను. మన కన్ఫర్మేషన్ కోసం లాస్ట్ గా ఒకసారి చెక్ చేసుకుందాం. ఆ గార్డెన్ చూడండి. హాయ్.
ఏమైందండి?
వాచ్ మెకానిక్, ఊపిరి వ్యాయామం. ఆ తోటమాలి ఫేస్ నాలా లేదు కదా?
ఇలాగే ఉన్నారు.
వాట్? ఆ తోటమాలిని చూసినా నాలాగా అనిపిస్తుందా? ఇది మీకు టూ మచ్ కాలేదు? You see, basically I'm watch mechanic. దేశం బాగు కోసం నాలుగు మంచి పనులు చేస్తూ ఉంటాను. దానికే గర్ల్స్ లవ్ లో పడితే I understand, అర్థమైంది. మీరు మిగతా వాళ్ళ కాదు, మీరు నన్ను సిన్సియర్ గా, స్ట్రాంగ్ గా, డీప్ గా లవ్ చేస్తున్నారు.
కాదండి.
అది మీ తప్పు కాదు, ఇది మీ తప్పు కాదు, తప్పుగా అనుకోకండి.
ఆహా.
But basically I'm watch mechanic. అమ్మ చెప్పిన అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటాను, తననే ప్రేమిస్తాను. అందుకని ఏదైనా అమ్మతో మాట్లాడుకోండి. కానీ మీరు నన్ను డీప్ గా, ట్రూగా, ఆనెస్ట్ గా, సిన్సియర్ గా లవ్ చేస్తున్నారు. అది మాత్రం మర్చిపోకండి. It's a kind request. Okay, see you.
కానీ
ఈ రోజు ఆగస్ట్ 15 మన సిటీలో మాత్రమే కాదు, ఇండియా మొత్తం ఇండిపెండెన్స్ డేని సెలబ్రేట్ చేసుకునే విధంగా ఈ రోజు ఎన్నో కార్యక్రమాలను ఆర్గనైజ్ చేశారు. స్వాతంత్ర దినం అంటే ఇండిపెండెన్స్ డే మీ జీవితంలో ఎంత సిగ్నిఫికెంట్? కాల్ చేసి చెప్పండి. I'm waiting.
ఇల్లాలి అక్రమ సంబంధానికి ఆదరణ తెలిపిన భర్త. థూ, ఇది ఒక న్యూసేనా? రే మణి, రే మణిశంకర్, రే మణి లేరా, రే లేమంటున్నారా, రే లేచి కూర్చోరా.
పొద్దున్నే గోల, కాసేపు పడుకునేవరా.
రే రే నేను నీకు చిన్నప్పటి నుంచి ఫ్రెండే కదా, నువ్వు నా జాన్ జిగిరివే కదా.
ఏంట్రా? అవునరా, అవును.
ఎన్నేళ్ళుగా వాచ్ మెకానిక్గా ఉంటున్నావు, ఇంతవరకు ఏదైనా హెల్ప్ చేసావా?
లేదు.
ఏం చేయలేదు కదా. ఏ చూడు మణి, చూడరా, రే 5 కోట్లు ప్రకటించారా ఈ వాచ్ కి? రే 5 కోట్లు రా, నేను చెప్పేది విను మావా, ప్లీజ్ మావా. 5 కోట్లు అంటే ఎంత మందికి డిపకటింగ్ కొట్టి ఎప్పటికీ సంపాదించాలరా? రే మణి, ఎలాగో అలా ఒక డూప్లికేట్ వాచ్ చేసి ఇచ్చారా. రే నువ్వు చేయబోయే డూప్లికేట్ వాచ్ అట్లీస్ట్ 50,000 పలుకుతుందిరా. అందులో జస్ట్ 40,000 నేను తీసుకుని మిగతా 10,000 నీకే ఇచ్చేస్తాను రా. ఎందుకంటే ఇందులో నీ కృషి అంటూ ఉంటుందిగా. కానీ ప్లీజ్ కుదరదని మాత్రం చెప్పకరా. రే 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 మణి కోసం పుట్టిన మణి.
సరే, ఇన్నేళ్ల నుంచి ఇది నాతోనే ఉన్నా ఈ వాచ్ గురించి ఇప్పుడే తెలుసుకున్నాను. దీని గురించి వాళ్ళకెలా తెలిసింది? ఈ వాచ్కి 5 కోట్లు ఇస్తున్నారంటే ఈ వాచ్ ఏమేం చేయగలదు వాళ్ళకే తెలుసు. వాళ్ళకి దీనికి ఏమిటి సంబంధం? అంటే వాళ్ళకి నాకు ఏమిటి సంబంధం? వాళ్ళెవరు?
రే మణి, సలూన్ అంటే నీకు అంత చీప్ అయిపోయిందా? అది ఒక బోధి వృక్షం లాంటిది. అక్కడికి వస్తే ఎవరికైనా జ్ఞానోదయం అయిపోవాల్సిందే. 10 మందికి పేపర్ అలవాటు చేసి లోక జ్ఞానం పెంచుతున్నావు. నీ కొట్టుకు వచ్చేవాడు ఎవడైనా పేపర్ చదువుతాడా? ఆ 5 కోట్లు రాని బంగారంతో కత్తిరే, వెండితో బ్లేడు, దాంతో చేసే శవరంతో అందరికీ పిచ్చెక్కిపోవాల్సిందే. అప్పుడు అమ్మ నా ప్రజలారా, వీళ్ళప్పటి నుంచి పేపర్ చదవడం మొదలు పెట్టారా? 5 కోట్లు అనగానే అందరూ ఎగేసుకుని మరి డూప్లికేట్ రెడీ చేసుకొచ్చారు. రాజా మణి, నీ చైనా మేడ్ వాచ్ వర్తేనంటావా? ఇస్తారా డబ్బులు?
క్యూలో నుంచి కాసేపట్లో వచ్చేస్తాను.
Yes sir, your name and address.
Well, my name is Mani, Mani watch works, new number 6, old number 16, watch maker street, Prahladapuram, Vizag.
రే మణి, టోకెన్ నంబర్ 144. పిలిచే లోపల పిల్లలు కూడా పుట్టేస్తారు.
సరే, ఇక్కడే కూర్చో, పక్కనే ఉంటాను. రే, టోకెన్ నెంబర్ పిలవగానే నాకు ఫోన్ చేయి.
సార్, నేను నమ్మలేకపోతున్నాను సార్. నిజంగా ఇంతమంది వస్తారని అనుకోలేదు.
Mitra, let's talk inside.
ఏంటి సార్, ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్తాన్నారు?
మిత్ర, దొరికిందిరా. మనం వెతుక్కుంటూ వెళ్ళింది మనల్ని వెతుక్కుంటూ వచ్చింది. ఇది చూసావా? Token number 144.
Token number 144.
ఇక్కడికి వచ్చినవన్నీ డూప్లికేట్. నేనే చెక్ చేశాను. ఇదే ఒరిజినల్ అని ఎలా చెప్తున్నారు సార్?
ఇది కూడా డూప్లికేటే, కానీ దీన్ని చేసిన వాడి దగ్గరే ఒరిజినల్ ఉంది. నువ్విచ్చిన పేపర్ అడ్వర్టైజ్మెంట్లో వాచ్ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఫోటోలో వేశావు. అది చూసి డూప్లికేట్ చేసిన వాళ్ళందరూ వాచ్ ఫ్రంట్ డైల్ మాత్రమే చేశారు. కానీ దీన్ని చూడు, వీడొక్కడే ఒరిజినల్ చూసి అలాగే డూప్లికేట్ చేశాడు. లేకపోతే ప్రాజెక్ట్ 24 అని బ్యాక్ సైడ్ ఉన్నది వీడికి ఎలా తెలుసు? రిసెప్షన్లోని సీసీటీవీ కెమెరాను ఉదయం నుంచి ప్లే చేయి. టోకెన్ నంబర్ 144. నేను వాడిని చూడాలి.
మిత్రా, నాకు లైవ్ ఫీడ్ ప్లే చేయి. వాడిప్పుడు ఏం చేస్తున్నాడో నేను చూడాలి. మిత్రా, ఇక్కడేదో తప్పు జరుగుతుంది.
ఏమంటున్నారు సార్?
నువ్వు బాగా అబ్జర్వ్ చేయి. ఇక్కడ ఏం జరుగుతుందో వాడికి తెలియట్లేదు. వాడిని కాన్ఫరెన్స్ రూమ్కి పిలుచుకురా.
సార్.
తర్వాత ఏం చేయాలో చెప్తాను.
ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు చెప్పిన ఆయన ప్లీజ్ కమింగ్ సార్.
Hello.
Hello.
Yo mister Congratulations, you won the competition.
Shower Money.
Your watch has been selected. 5 కోట్లు మీవే.
Sir, thank you sir. Sir, మీ పేరేంటి సార్?
మిత్ర.
సార్, మీరు మిత్ర కాదు సార్, నాకు దొరికిన అక్షయ పాత్ర.
You please wait. ఎక్కడికి వెళ్ళద్దు.
అయ్యో, నేను ఎక్కడికి పోను సార్, ఇక్కడే ఉంటాను.